నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. హిందూ సాంప్రదాయంలో గోవుల ప్రాధాన్యత ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దేవుడితో సమానంగా గోవులను హిందువులు, జైనులు పూజిస్తారు. అయితే దేశంలో గోవధ పెరిగిపోవడం ఆందోళనకు దారితీస్తుంది. పలు రాష్ట్రాలు కఠిన చట్టాలు అమలు చేస్తుండగా మరికొన్ని రాష్ట్రాలు చూసి చూడనట్లు వ్యవహరించడంతో గోవధ యథేచ్ఛగా సాగిపోతుంది. దేశంలో పలు రాష్ట్రాల్లో గోవధ నిషేధం అమలవుతుంది. మరికొన్ని రాష్ట్రాల నిబంధనలకు లోబడి గోవధను అనుమతిస్తున్నాయి. గోవధ నిషేధం అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉండే అంశం. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ప్రకారం రాష్ట్రాలు పశువుల సంతతి మెరుగుపరచడానికి గోవధను నిషేధించాలని సూచిస్తుంది. అయితే దీని అమలు రాష్ట్రాలను బట్టి మారుతుంది. కొన్ని రాష్ట్రాలు అంటే కేరళ, పశ్చిమ బెంగాల్ గోమాంసం వినియోగాన్ని అనుమతిస్తే మరికొన్ని రాష్ట్రాలు మహారాష్ట్ర, కర్ణాటక కఠినమైన నిషేధాలు, జరిమానాలు, శిక్షలతో చట్టాలను అమలు చేస్తున్నాయి. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రాలు ప్రత్యేక చట్టాలు, నిబంధనలను రూపొందిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో నిర్వహించిన పశుగణన గణాంకాల ప్రకారం దేశంలో పంతొమ్మిది పాయింట్ మూడు నాలుగు కోట్ల ఆవులున్నాయి. ప్రపంచంలోనే భారత్ రెండో స్థానంలో నిలిచింది. దేశంలో గోవధ పలు రాష్ట్రాల్లో ఎక్కువగా జరుగుతుంది. కేరళలో రెండు వేల ఇరవై రెండులో ఒక లక్ష నలభై మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు ఆవులను వధించారని అంచనా. అస్సాంలో యాభై ఏడు వేల నూట యాభై, మణిపూర్లో ఒక లక్ష ఐదు వేలు ఆవులను వధించారని గణాంకాల ద్వారా తెలుస్తోంది. ఇలా దేశంలో పలు రాష్ట్రాల్లో యథేచ్ఛగా గోవధ సాగిపోతుంది. భారత రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాల్లోని ఆర్టికల్ నలభై ఎనిమిది రాష్ట్ర ప్రభుత్వాలకు గోవధ నిషేధం చేసే అధికారం ఉంది. దీని ఆధారంగా మహారాష్ట్ర, కర్ణాటక వంటి రాష్ట్రాలు గోవధను పూర్తిగా నిషేధించాయి. ఉల్లంఘించిన వారికి జరిమానాలు, జైలు శిక్షలు విధిస్తాయి. కేరళ, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాలు ఈశాన్య రాష్ట్రాల్లో గోవధ నిషేధంపై కొంత సడలింపు ఉంది. కేంద్ర ప్రభుత్వం జంతు క్రూరత్వ నిరోధక చట్టాల కింద పశువుల మార్కెట్లలో గోవుల అమ్మకం, కొనుగోలుపై నిషేధాలు విధించింది. గోవులను వధించిన, గాయపరిచిన నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద నిందితులపై కేసులు నమోదు చేసే విధంగా చట్టాలున్న అక్రమార్కులు బరితెగిస్తున్నారు. ఏపీ గోవధ నిషేధ చట్ట ప్రకారం గోవులను వధించడం, హింసించడం, ఆహారంలో విషం కలిపి చంపడం, అక్రమ రవాణా చేసేవారికి గరిష్టంగా పదివేల జరిమానా, ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తారు. రెండు శిక్షలు కూడా ఒక్కొక్కసారి విధిస్తారు. కర్ణాటక ప్రభుత్వం Prevention of Slaughter and Preservation of Cattle Act two thousand twenty అమలు చేస్తుంది. పదమూడు సంవత్సరాల లోపు ఆవుల వధ నిషేధించింది. భారత రాజ్యాంగంలో అసలు అధికరణ నలభై ఎనిమిది ఏం చెప్తుంది? గోవధ నిషేధంతో పాటు వివిధ రకాల గోవుల సంతతిని కాపాడాలని భారత రాజ్యాంగంలోని అధికరణ నలభై ఎనిమిది సూచిస్తోంది. భారత ప్రభుత్వ జంతు హింస నిరోధక చట్టం రెండు వేల పదహారులో కొన్ని నిర్దిష్టమైన నిబంధనలు రూపొందించారు. గోవుల విక్రయాలు చేసేవారు అవి వధకు వెళ్లకుండా చూసుకోవాలి. గోవుల రవాణాలోనూ నిబంధనలు పాటించాలి. గోవుల తరలింపులోనూ నిబంధనలు పాటించాలి. వాహనాల్లో గోవులు తరలించే క్రమంలో చాలా నిబంధనలు ఉంటాయి, అవన్నీ పాటించాల్సిందే. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జంతువుల రవాణా చట్టంలోని నిబంధనలు ఈ విధంగా ఉన్నాయి. వ్యవసాయం కోసం గోవులను ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తరలించాల్సి వస్తే ముందుగా గోవు ఆరోగ్యం గురించి పశు వైద్యుడి నుంచి సర్టిఫికెట్ పొందాలి. రవాణాకు ఉద్దేశించిన ఆవులకు ఎలాంటి అంటువ్యాధులు లేవని వెటర్నరీ వైద్యుడు సర్టిఫికెట్ ఇవ్వాలి.
గోవులను తరలించే వాహనాల్లో తప్పనిసరిగా ప్రాథమిక చికిత్స మందులు, సామాగ్రి అందుబాటులో ఉంచుకోవాలి. గోవులను ఎవరి వద్ద కొనుగోలు చేశారు, ఎవరికి చేరవేస్తున్నారు అనే వివరాలు, ఫోన్ నెంబర్లు ఇవ్వాలి. గోవులను తరలించే క్రమంలో వాటికి ఆహారం అందుబాటులో ఉంచాలి. వాహనంలో గోవులు తరలించే క్రమంలో వాటి మధ్య కనీసం రెండు చదరపు అడుగుల స్థలం ఉండాలి. వాటికి ఆహారం, నీరు అందుబాటులో ఉంచాలి. గర్భంతో ఉన్న ఆవులను ట్రక్కుల్లో తరలింపు నిషేధించాలి. అలాంటి వాటిని రైలు మార్గాల్లో తరలించాలి. గోవధ నిషేధ చట్టాలున్నా అమలు చేసే యంత్రాంగం అసలు ఎక్కడుంది? గోవధను నిషేధిస్తూ పలు రాష్ట్రాలు కఠినంగా వ్యవహరిస్తున్నా దేశంలో నేటికీ చాలా ప్రాంతాల్లో గోవధ కొనసాగుతూనే ఉంది. గో సంరక్షకులు అక్రమంగా గోవుల రవాణా అడ్డుకునే సందర్భాల్లో ప్రాణాలను పణంగా పెట్టాల్సి వస్తుంది. గోవుల అక్రమ రవాణాను అడ్డుకునే ప్రత్యేక యంత్రాంగం లేకపోవడం పెద్ద లోటు. పోలీసులు, రవాణా అధికారులకే ప్రస్తుతం జంతు రవాణాను పర్యవేక్షిస్తున్నారు. దీంతో అక్రమార్కులు రాత్రి వేళల్లో గుట్టుగా గోవుల అక్రమ రవాణా కొనసాగిస్తున్నారు. ఎన్ని చట్టాలున్నా భారతదేశంలో అవి అమలులో జాప్యం జరగడం, అమలు అనేది ప్రా కరెక్ట్గా జరగకపోవడం వల్ల చాలా అనర్థాలు జరుగుతున్నాయని చెప్పడంలో ఇది ఒక ఉదాహరణ. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ఆర్థిక సహాయం ఈ ఛానల్ ఇంకా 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 ముందుకెళ్ళడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.